Kakinada జిల్లా పిఠాపురం పాదగయ దేవాలయం నుండి ఉప్పాడ బస్టాండ్ వరకు ట్రినిటీ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో క్యాన్సర్ అవగాహన ర్యాలీ నిర్వహించింది. ఈ సమావేశంలో chief surgical oncologist doctor Kaushik Hari మాట్లాడుతూ రానున్న రోజుల్లో క్యాన్సర్ పెద్ద సవాలుగా మారనుందన్నారు. క్యాన్సర్ వ్యాధికి ట్రినిటీ హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులు, డాక్టర్లు, ప్రజలు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం పాదగయ దేవాలయం నుండి ఉప్పాడ బస్టాండ్ వరకు ట్రినిటీ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో క్యాన్సర్ అవగాహన ర్యాలీ నిర్వహించింది. ఈ సమావేశంలో చీఫ్ సర్జన్ పెద్ద సవాలుగా మారనుందన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం పాదగయ దేవాలయం నుండి ఉప్పాడ బస్టాజిస్ట్ డాక్టర్ కౌశిక్ హరి మాట్లాడుతూ రానున్న రోజుల్లో క్యాన్సర్ పెద్ద సవాలుగా మారనుందన్నారు. క్యాన్సర్ వ్యాధికి ట్రినిటీ హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులు, డాక్టర్లు.